Welcome to my channel. నేను ఈరోజు పప్పు పాలకూర వేసుకుంటున్నాను. ముందుగా పప్పు కందిపప్పు వేసుకోవాలి. సన్నగా చీరుకున్న ఉల్లిపాయలు కూడా వేసుకోవాలి. ఒక పచ్చిమిర్చి వేసుకోవాలి. పావు స్పూను కారం. కారం ఎక్కువ తినేవాళ్ళు ఉంటే కనుక ఒక స్పూను వేసుకోవచ్చు. పావు స్పూను పసుపు వేసుకోవాలి. కూరగాయ ముక్కలు గట్టా ఎవరు తినలేని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక కూరగాయ ముక్కలు, దోసకాయ ముక్కలు నేను వేసుకుంటున్నాను. దోసకాయలు దోసకాయ కూర గట్టా వండ వండే వండితే కనుక తినలేని వాళ్ళు ఉంటే కనుక ఇలా పప్పులో వేసుకొని పెట్టుకోవచ్చు. నేను పప్పులోనే వేసేసుకుంటున్నాను. దీనికి సరిపడగా వాటర్ పోసేసుకోవాలి. మూత పెట్టుకొని నాలుగు కోతలు వచ్చే వరకు పెట్టుకోవాలి. ఇప్పుడు పప్పు తాలింపు పెట్టుకుంటున్నాను. ముందు ఉప్పు తగినంత వేసుకోవాలి. దీంట్లో చింతపండు తినలేని వాళ్ళు ఉంటే కనుక మామిడికాయ తుక్కు కూడా తుక్కు వేసుకోవచ్చు. నేను మామిడికాయ వేసుకుంటున్నాను. ఇది మెత్తగా అయ్యేలాగా కలబెట్టుకోవాలి. కొద్దిగా వాటర్ పోసుకొని లైట్గా పొయ్యి వెలిగించుకొని ఒక రెండు నిమిషాలు ఉడకనివ్వాలి. పప్పు తాలింపు కోసం ఆవాలు, జీలకర్ర, మినపప్పు, జీ కరివేపాకు, ఎండుమిర్చి ఇవి వేసుకొని తాలింపు పెట్టేసుకోవాలి. ఒక రెండు స్పూన్ల ఆయిల్ కూడా వేసుకోవాలి. కొద్దిగా పొయ్యి చిరాగ్గానే ఉంటుంది. ఈ మధ్యన నాకు కొంచెం ఒంట్లో బాగోట్లేదు, దాని మీద చేయలేకపోతున్నాను. ఏగిపోయినాయి, ఈ పప్పులో వేసేసుకుంటాను. ఇది కనుక నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఫిక్స్ చేయండి. పప్పు పాలకూర రెడీ అయిపోయింది. ఇది ఒక బౌల్లో తీసేసుకోవాలి.